బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు అధికారం లేకున్నా ప్రజల కోసం నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటున్నారని పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రజల ఆశీర్వాదం, ముఖ్యంగా యువకుల పట్టుదలతో కేసీఆర్ మరోసారి అధికారంలోకి రావడం ఖాయమంటూ జోస్యం చెప్పారు. వరంగల్ కాకతీయ క్రికెట్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన పలు క్రీడల టోర్నమెంట్ల బహుమతి ప్రదాన కార్యక్రమాన్ని హైదరాబాద్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొన్నారు. క్రీడాకారుల కోసం పోటీలు నిర్వహిస్తున్న మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ కు అభినందనలు చెప్పారు. గెలుపోటములకు అతీతమైన స్ఫూర్తి కేవలం క్రీడల్లోనే కాదు, రాజకీయాల్లోనూ ఉండాలని కేటీఆర్ అన్నారు.
సరే, నాయకులకి పార్టీలకి అప్పుడప్పుడు గెలుపోటములు తప్పవు. ఎట్లయితే క్రికెట్లో ఒక టీం గెలుస్తుంది, ఒక టీం ఓడిపోతుంది. అయినంత మాత్రాన ఓడిపోయిన టీం ఏం తక్కువ కాదు, గెలిచిన టీం ఏం ఎక్కువ కాదు. పోయింది అధికారం మాత్రమే తప్ప ప్రజల అభిమానం మనకేం పోలేదు. ఇవాళ ఎక్కడికి పోయినా, ఇవాళ మేము కల్వకుర్తి అమన్గల్ పోయినాం, అక్కడ కూడా వేలాది మంది వచ్చి కేసీఆర్ గారే ఉండాలి, మళ్ళీ కేసీఆర్ సారే రావాలని చెప్పి వాళ్ళు కూడా కోరుతా ఉన్నారు. ఇక ముఖ్యమంత్రి సొంత తాలూకా సొంత నియోజకవర్గంలో ఇట్లుంటే ఇక దేశమంతా ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి కేవలం కొంతకాలం మాత్రమే ఈ ఇబ్బంది తప్ప మనకు ఎప్పటికీ కాదు.